రఘుపతి రెడ్డి గారు ఏంటంటే షుగర్ వల్ల కన్ను పోగొట్టుకున్నారు. సో నిన్ననే నేను హైదరాబాద్లో వారిని చూశాను. రఘుపతి రెడ్డి గారు
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ, మీరు మైక్ ఇది అన్మ్యూట్ చేయండి. ఈలోపు నేను రఘుపతి రెడ్డి గారిని తీసుకుంటాను.
సార్ నమస్తే సార్, మాది వరంగల్ సార్.
ఓకే, చెప్పండి రఘుపతి రెడ్డి గారు.
సార్ నాకు దాదాపు అంటే VR4 Yadava Reddy గారు తీసుకున్నాను. VR4లకు నాకు షుగర్ తోటి దాదాపు కన్ను మొత్తం పోయింది సార్. ఇది రెటీనా ఫెయిల్ అయింది, కార్నియా ఫెయిల్ అయింది సార్. షుగర్ తోటి, షుగర్ హెవీ షుగర్ తోటి రెటీనా కార్నియా రెండు ఫెయిల్ అయ్యి కన్ను మొత్తం కనబడి కూడా పోయింది సార్. అది
ఈ వీడియో ఆన్ చేయొచ్చు కదా రెడ్డి గారు? ఒక్కసారి నేను వీడియో ఆన్ చేయమని పెట్టాను.
ఓకే ఓకే చేస్తా సార్.
వీడియో ఆన్ చేయండి
సార్.
ఓకే, అంటే మీకు తెలియకపోతే పర్వాలేదు, ఎందుకంటే మీ కన్ను కూడా చూపించాలనేది నా ఉద్దేశం అంతే, ఇంకేం లేదు.
సార్ ఆన్ చేస్తా sir.
Right right right, very సంతోషం అండి. ఇప్పుడు చెప్పండి sir please.
Sir right side sir, right side కన్ను సార్ నాది ఇది. నాకు దాదాపు 10 ఇయర్స్ సార్ షుగర్ వచ్చి.
ఎస్, కనపడుతుంది
సార్
కనపడుతుంది కనపడుతుంది అందరికి. ఓకే, చెప్పండి సార్.
సార్ నాకు 10 ఇయర్స్ సార్ షుగర్ వచ్చి. ఈ షుగర్ తోటి దాదాపు కన్ను ఎఫెక్ట్ పడి కన్నే ఖరాబ్ అయిపోయింది సార్. ఇది మనము ఈ కన్ను ఆపరేషన్ దాదాపు 3 సార్లు చేయించుకున్నాం సార్ హైదరాబాద్, అయినా సెట్ కాలేదు సార్. దాదాపు దాని గురించి ఒక 10 లక్షల దాకా ఖర్చు పెట్టాను, అయినా రాలే. ఈ VR4 అనేది యాదవరెడ్డి గారు నాకు చెప్పారు సార్ ఒక 1 మంత్ కింద. మా అక్కయ్యకు డయాబెటీస్ ఇంకా వేరే మా అక్కకు మన అది వేరే ప్రాబ్లమ్స్ ఉండే. మా అక్కయ్య వాడి తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సార్. దాంతో నేను స్టార్ట్ చేసాను సార్. స్టార్ట్ చేసిన కంచె కొంచెం నాకు అంతకుముందు లైట్ ఫోకస్ పడకపోయేది, సూర్యకిరణాలు పడకపోయేది, బయటికి వెళ్తే వాటర్ కారేది కంట్లే నుండి. ఇది వాడిన కంచెలు కొంచెం అన్ని సెట్ అయినాయి సార్ నాకు. ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు సార్, షుగర్ కంట్రోల్ ఉంది. అంతకుముందు తినకముందు 180 190.
సో కన్ను ఇప్పుడు కనపడుతుందా? ఇంతకు ముందు మీకు కన్ను కనపడలేదన్నారు కదా.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం క్యూర్ అవుతుంది సార్. ఇప్పుడు 1 మంత్, మనం 1 మంత్ కదా సార్ ఇప్పుడు వాడబట్టి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది సార్ ఇప్పుడు.
ఓకే, ఇంప్రూవ్ అయిందని మీకు ఎంత తెలుస్తుంది? ఇంతకు ముందు మీరు కన్ను పూర్తి కనపడేది కదా.
నాకు బాడీ నాకు ఇప్పుడు నేను అంతకుముందు వెహికల్ నడపపోయేది సార్, ఇప్పుడు వెహికల్ నడుపుకుంటున్నా. అంతకుముందు దాదాపు ఒక 1.5 ఇయర్ అసలు నాకు వెహికల్ తీయాలి అసలుకే. ఇప్పుడు డైరెక్ట్ వెహికల్ నాకు నేను ఓన్గా సార్.
నాకు కన్ను ఉందని. సో మీ వయసు ఎంత సార్?
నా వయసు 48 సార్.
ఓకే, సో ఇప్పుడు మీరే ఓన్ గా వెహికల్ నడుపుకోగలుగుతున్నారా?
నాకు 39 నేను ఓన్ డ్రైవింగ్, ఇప్పుడు ఓన్ డ్రైవింగ్ చేసుకుంటున్నా సార్ నేను ఇప్పుడు.
షుగర్ కంట్రోల్లోకి వచ్చిందా ఇప్పుడు?
షుగర్ కంట్రోల్ సార్ ఇప్పుడు VR4 ద్వారా కంట్రోల్కి వచ్చింది సార్, లేకపోతే రాకపో.
ఓకే, అంతకుముందు ఎంత ఉండేది షుగర్?
180 తినక ముందు సార్, తిన్నాక 250, 280, 290, 300 దాకా పోయేది సార్.
సరే, సో రేపు వారం మిమ్మల్ని మొదట్లో పెడతాను. చాలా మంది 100 మంది చూడలేదు. మీ టెస్టిమోనీ 100 మందికి చూపిస్తే.
నిన్న మేము హైదరాబాద్ నుంచి రిటర్న్ వస్తుంటే మా యాదవరెడ్డి వాళ్ళ కజిన్ బ్రదర్ సార్, ఆయన పేరు రఘుపతి రెడ్డి, కె రఘుపతి రెడ్డి, ఆయన కూడా షుగర్ తోటి ఆయన కన్ను కూడా ప్రాబ్లం వచ్చిందని నిన్న ఫోన్ చేశారు సార్. అంటే షుగర్ తోటి మనకు ఎఫెక్ట్ కళ్ళకు ఫస్ట్ పడుతుంది సార్.
కళ్ళకు పడుతుంది, కిడ్నీలకు పడుతుంది, శరీరంలో ఉన్న ఈ టాబ్లెట్లు వాడటం వల్ల ఇవన్నీ జరుగుతుంది sir. So thank you so much Raghupathi Reddy గారు వచ్చినందుకు.
ఓకే సార్, ధన్యవాదాలు VR sir.
నెక్స్ట్ వారం మీరు మొట్టమొదటే చెప్పండి చెప్పండి,
సార్
ఏదో చెప్తున్నా చెప్పండి.
సార్ అదే VR4 కు ధన్యవాదాలు సార్. యాదవరెడ్డి గారికి VR4 కు మీకు ధన్యవాదాలు sir.
Thank you, thank you sir, thank you so much.
ఈ రోజు డ్రైవింగ్ చేసుకుంటూ బయట తిరుగుతానంటే మీ వల్లనే సార్. VR4 Yadava Reddy గారికి మీకు సార్ ధన్యవాదాలు sir.
Right, thank you అండి.
Sir thank you sir.
so చూశారు కదా, ఈరోజు రఘుపతి రెడ్డి గారు కన్ను పోగొట్టుకున్నారు. ఎందువల్ల అంటే షుగర్ ఎక్కువై కంటి మీద ఎఫెక్ట్ పడి కన్ను 3 సార్లు ఆపరేషన్ చేసుకున్న కనబడలేనటువంటి పరిస్థితి. మరి వారి కన్నును కూడా ఒక్కసారి చూపించండి సార్, అట్లా అట్లా చూపించండి, జనం కన్నా కనపడుతుంది యాక్చువల్ గా.
Sir
రైట్ రండి.
రైట్ సైడ్ కాదు sir, right side
Yes yes yes.
మనకు అర్థమే రైట్ సైడ్, కన్ను లేకపోతే మనం వేస్ట్, రైట్ సైడ్ లేకపోతే మనం వేస్ట్.
So అవునవును సార్, ఎస్. సో వారు ఈరోజు కన్నును కాపాడుకోగలిగారు, మళ్ళీ తిరిగి పొందుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు షుగర్ మీద ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా, కిడ్నీ ఇష్యూ ఉంది, కంటి సమస్య ఉంది, అదేవిధంగా ఫ్యాటీ లివర్ ఉంది, వీటన్నిటికీ సమస్య పరిష్కారం ఇవ్వచ్చు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి నలుగురికి చెప్పాలని కోరుకుంటున్నా. అనేక మందిని షుగర్ వాటి నుంచి కాపాడదాం.